హాయ్ నమస్తే. ఇదైతే తుమ్మికూర అండి. తుమ్మికూరను ఒక ఏడెనిమిది సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. వినాయక చవితి రోజు పూజ దగ్గర ఇది కంపల్సరీ పెట్టాలి ఉండ్రాళ్ళతో పాటు. కాబట్టి ఇది ఒక ఏడెనిమిది సార్లు శుభ్రంగా కడిగేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నీళ్ళు వచ్చేంత వరకు ఇంకో గిన్నెలో వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు, ఇదైతే బాగానే ఉంది, ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఇంకా దానిలోకి అయితే నేను ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతకాయ తీసుకున్నాను. చింతకాయ సన్నగా ఉంటుంది కాబట్టి ఎక్కువ పులుపు ఉండదు కదా, కాబట్టి కొంచెం ఎక్కువ వేయాలి. ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి శుభ్రంగా కడిగేసి. వేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత పసుపు ఉప్పు రెండు కూడా వేసి స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత చల్లార్చి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపు వేసిన పచ్చడిని దేవుడి దగ్గర ఉండ్రాళ్ళతో పాటు నైవేద్యంగా పెట్టాలి. అంటే చప్పటి ఉండ్రాళ్ళు చేస్తాం కదా, దాంతోపాటు ఇది కూడా అందులో కొంచెం వేసి నెయ్యి వేసి దేవుడికి నైవేద్యంగా పెడతాము. ఇంకా మీరు ఎలా చేస్తారో చెప్పండి, ఓకేనా? నేనైతే ఇలాగే చేస్తాను. ఇది బాగా ఉడికిపోయిన తర్వాత ఇంక అంతే. ఇక్కడ ఉండ్రాళ్ళు కూడా ఉడకబెట్టుకున్నాను. ఆ ఉండ్రాళ్ళలో ఈ పచ్చడి కొంచెం వేసి దేవుడికి నైవేద్యంగా పెడతాము. చూసారు కదా, నచ్చిందా? ఒక లైక్ ఇవ్వండి, కమెంట్ రాయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.